నమస్తే, Vannela Tv కి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కటిక బజార్లోని జామియా మసీదులో హజరత్ ఖ్వాజా గరీబ్ నవాజ్ ఎనిమిది వందల పధనాలుగు వ ఉరుసు మహోత్సవాలు శుక్రవారం అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో ముస్లిం పెద్దల ప్రత్యేక ఆహ్వానం మేరకు గుంతకల్లు నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తనయుడు, గుత్తి మరియు పామిడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువనేత గుమ్మనూరు ఈశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా గుమ్మనూరు ఈశ్వర్కు ముస్లిం మత పెద్దలు, మైనారిటీ సోదరులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మసీదులో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలలో పాల్గొన్నారు. నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్యాలతో, సుఖసంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా ప్రార్థించారు. ప్రార్థనల అనంతరం ఉరుసు సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ఈశ్వర్ స్వయంగా పాల్గొని ముస్లిం సోదరులకు భోజనాలు వడ్డించారు. అనంతరం వారితో కలిసి విందులో పాల్గొని ముచ్చటించారు. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే ఇటువంటి ఉత్సవాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణం మరియు మండల కూటమి నాయకులు, వివిధ అనుబంధ కమిటీల సభ్యులు, ముస్లిం సోదరులు మరియు వైఎస్సార్సీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవడన్నా నిలబడ.